హలో అండి, అందరికీ నమస్తే. మా టీవీలో ఎంతో ప్రేక్షకాదరణ పొందినటువంటి బ్రహ్మముడి సీరియల్ యొక్క తరువాయి భాగం అంటే ఈరోజు 1వ తారీఖు ఆగస్టు. రేపు తరువాయి భాగంలో ఏం జరగబోతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూడొచ్చు. భగవంతుడి దగ్గర కావ్య ఎంతో ఆనందంగా ఈరోజు రాజుగారు వచ్చి తనకి ప్రపోజ్ చేయబోతున్నట్టుగా చెప్పిన వెంటనే తను ఎంతో ఆనందంగా అంగీకరిస్తాను అన్నట్టుగా భగవంతుడి దగ్గర ఆ కన్నయ్య ముందు ఎంతో ఆనందంగా ప్రార్థిస్తూ ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ శుభగడియం ఈరోజు రానుంది. కాబట్టి రాజుగారు వచ్చి తనకి I love you చెప్పిన వెంటనే తను కూడా వెంటనే నాకు అంగీకారమేనండి, ఈ మాట కోసమే నేను చూస్తున్నాను, నాకు మీరంటే ఇష్టమే అని చెప్పాలి అనుకున్నట్టుగా తను భావిస్తూ భగవంతుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇంకొక స్క్రీన్లో రాజుగారు కూడా కారులో కావ్యాన్ని కలవడానికి ఎంతో ఉత్సాహంగా వస్తూ ఉంటారు. మనసులో ఈ విధంగా అనుకుంటారు, ఈరోజు ఎటువంటి అడ్డు వచ్చినా ఎటువంటి కష్టమైనా సరే నేను కళావతి గారితో ఎలాగైనా తనకి నా మీద ఎంత ప్రేమ ఉంది అనే విషయాన్ని తెలియపరచాలి, ఆమెకి నా ప్రేమని అర్థం చేసుకునేలా నేను తనతో మాట్లాడాలి అని ఎంతో ఆనందంగా కారులో డ్యాన్స్ చేస్తున్నట్టుగా కార్ డ్రైవ్ చేస్తూ వస్తారు. కాబట్టి రేపటి భాగంలో ఏమై ఉండొచ్చు? బహుశా రాజుగారికి మళ్ళీ ఏమైనా కార్ యాక్సిడెంట్ అవ్వచ్చా, లేదా యామిని వీళ్ళిద్దరి మధ్య దూరం పెంచడానికి ఇంకా ఎలాంటి ఏమైనా ట్రిక్స్ ప్లే చేస్తుందా అనేది మనం రేపటి భాగంలో చూడొచ్చు. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయగలరు. లేదా మీకు పూర్తి సీరియల్ వినాలనుకున్నట్టయితే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా సీరియల్లో జరిగిన మొత్తం కథని కూడా వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. Thank you for watching.